మొత్తం మా బోల్డ్ కర్నూలు జిల్లా బోల్డు.
జబర్దస్త్. కర్నూలు ఏమి ఎక్కడికైనా పోతుంది ఇది.
దీన్ని తీసుకొస్తాను.
దీన్ని చూస్తానా? చూడు దీన్ని.
నాలుగు నాలుగు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు జతలు మంచి గోధుమ పుల్ల వరుసలతో కనిపిస్తున్నటువంటి వంటి రెండు జతలు ఒకరివే కదన్నా?
ఒకరు.
ఏమైనా నాలుగు పళ్ళు కదా ఇవి? ఇవేనా పళ్ళతో ఉన్నాయా?
అవి
అవి ఎన్ని పళ్ళు ఆరు
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. అవి ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. మరి ఆ కాడి వచ్చేసి, అలానే ఈ కాడి వచ్చేసి ఇవేం చెప్తున్నారు?
లక్ష పది.
లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నా. మరి మరి ఈ రెండు జతలు ఇంకా తెచ్చినారు ఈ వారం? ఈ రెండు జతలే.
ఈ రెండు నాలుగు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది రా కడప, అది అది పుంగునూరా ఏమది?
పుంగనూరు సంత సైడ్ ఎద్దులు. ప్రజెంట్ లొకేషన్, వీరి లొకేషన్ వచ్చేసి రాతన వ్యాసెస్లు కదా?
రాతన.
రైట్. మీ నెంబర్ చెప్పిన?
తొంభై ఆరు నలభై ముప్పై ఏడు పద్దెనిమిది పది.
తొంభై ఆరు నలభై ముప్పై ఏడు పద్దెనిమిది పది. రైట్. మీ పేరు? ఓకే.
అడిగాను.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి అరవై.
ఒకటి అరవై, one lakh sixty thousand plus. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాటు కనిపిస్తున్నాయి మీకు. పళ్ళని సగోలున్నాయి కదా బాబుతున్న గిల్లలు భరోసా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన మరుమేలు వచ్చి
హెచ్మూరునే, నందవరం మండలం, కర్నూలు జిల్లా, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా? రైట్. ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినారు ఈ వారానికి?
ఇంకా నాలుగు.
నాలుగు జతలు ఉన్నాయి కవే.
నాలుగు నాలుగు ఆరు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి రెండు జతల సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చల్లగా కూర్చున్నావు కదరా.